U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మీరు కొనిచ్చిన ఆటోని ఆయన తాకట్టు పెట్టేసి ఓ ముప్పై వేలు తీసుకుని ఆవిడతో జంపు.
ఆ! అవును మేడం. ఆ! అని వెళ్ళిపోయాడు మేడం. వెళ్ళిపోతే ఏంటి ఇంకా రావట్లేదని మా మరిది ఆటో తోలుతాడు కదా, మా మరిదికి ఫోన్ చేసిన మేడం. అయ్యాట మీ అన్నయ్య కనబడ్డా అంటే, అదేంటో నీకు ఒంట్లో బాగాలేదంట, నీకు ఒంట్లో బాగాలేదంటే ఎమర్జెన్సీ ఐసీలో పెట్టాలి అని అన్నారు, అందుకని డబ్బులు కావాలంటే నేను పెట్టించాను నేను ఆటో అన్నాడు అని అన్నాడు.
వారిని నీకు ఆల్రెడీ హెల్త్ బాగాలేదు కాబట్టి ఆపరేషన్ అవసరం కోసం అని చెప్పి అబద్ధం చెప్పాడు అక్కడ.
అంటే ఆ! ఆ! అని అన్నాడు మేడం. అంటే సరే నువ్వు ఎలాగెలా పెడతావయ్యా, నాది ఆటో నేను కొనిచ్చిన, ఇద్దరం భార్యాభర్తలు వస్తేనే నువ్వు సంతకం పెడితేనే కుదబెట్టియాలి, నాకు సంబంధం లేదు, నా బండి నాకు కావాలి.
అవును. బయటోళ్ళు అంటే వేరు కానీ ఈయనకి ఆల్రెడీ తెలుసు కదా, వదిన నీకు హెల్త్ బాగాలేదట నిజమేనా, ఆపరేషన్ కోసం ఇలా వచ్చి తీసుకెళ్తున్నాడు అంటే నీకు క్లారిటీ ఉండేది, వద్దు బాబు పెట్టకు, నీకు అసలు అతను వెళ్ళిపోతున్నాడు అన్న విషయం అన్నా తెలిసేది కనీసం.
అవును మేడం. అదే మేడం. అని ఇక నా నా బండి నాకు కావాలయ్యా, ఇప్పుడు నాకు ఏది ఆధారం లేదు, ఇప్పుడు ఆయన ఎటు వెళ్ళాడో తెలియదు, ఎవరిని పట్టుకుని వెళ్ళాడంటే వదిన నీకు తెలియదు, నీకు చెప్పటం మర్చిపోయినా, ఒక ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు మీ ఆయన, ఆమెను పానీపూరి షాపులో పెట్టాడు పనికి, ఆ ముందు ఎవరో ఒక జిలక చిలక జస్ట్ అని చెప్పుడుతో వచ్చిందంట మేడం. ఆ డబ్బా కొట్టుకాడ కూర్చొని చెప్తా ఉ పక్కన కూర్చోబెట్టి వాడు చెప్పేటోడు, ఆమెకి మరి ఎలా పరిచయం తెలియదు అన్నయ్యకి, ఆమెతో పెట్టుకున్నాడు. మరి ముందు చెప్పాలి కదా అయ్యా, ఆయన వెళ్ళిపోయినా చెప్తున్నారు ఇప్పుడు అన్నీ, ఇప్పుడు నేను ఏం చేయాలి, నాకైతే అంత వద్దు, నా ఆటో నాకు ఇవ్వండి అని అడిగిన. అడిగితే నువ్వు నేను నీ మీద కేసు పెడతాను అయ్యా అంటే, నువ్వు నా మీద పెట్టు, నేను మీ ఆయన మీద పెడతాను అని ఆ అబ్బాయి అంటున్నాడు. సరే పద ఇద్దరం కలిసి స్టేషన్కి వెళ్దాం అని అని ఇద్దరం కలిసి స్టేషన్కి వెళ్దామని నేను వెళ్ళాను మేడం.
అంతే కదా, ఇప్పుడు నీ హక్కులు నువ్వు
స్టేషన్కి వెళ్ళి ఆ అమ్మాయి వీడియో ఫోటో ఉంది కదా మేడం, ఆ ఫోటో చూపించి సారు చూపించా, సిఐ గారికి ఎస్ఐ గారికి చూపించి ఏందో ఫోటో ఆ అమ్మాయిది ఒక ఫోటో ఇచ్చాను. ఇచ్చి కేసు పెట్టాము మేడం. భద్రాచలంలో కేసు పెట్టినాం. కేసు పెట్టినాక చూస్తామమ్మా వస్తాడులే వాడు, ఎన్ని రోజులు ఉంటాడులే వస్తాడులే అని అన్నారు మేడం. అట్లనే ఒక మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది మేడం. అయితే నాకు ఉండబుద్ధి కావట్లే, ఒక్కదానికి ఏం చేయాలి అని ఇక నేను ఆమెని అసలు ఎక్కడ మనిషి అని మొత్తం ఎంక్వైరీ చేశాను మేడం. చేస్తే ఎటపాకలో ఒక రూమ్ కిరాయి తీసి పెట్టారంట మేడం, పెట్టిండంట మేడం ఆమెని.
ఓహో, అమ్మాయిని తీసుకో ఈయన ఆయన దగ్గర ఆవిడ దగ్గరికి వెళ్ళడం కాదు, అసలు ఇద్దరు కాపురం స్టార్ట్ చేశారు.
ఒక రూమ్ తీసి పెట్టిండంట మేడం. ఇద్దరు పిల్లగాలు ఉన్నారు, ఒక ఏడు సంవత్సరాలు బాబు, ఒక ఎనిమిది సంవత్సరాల బాబు ఉన్నారు ఆమెకి. అక్కడ అంగన్వాడీ స్కూల్లో జాయిన్ చేశారు.
వాళ్ళిద్దరికి ఏమైనా పిల్లలు పుట్టారా?
లేరు మేడం.
ఆవిడ ఫస్ట్ హస్బెండ్ ద్వారా ఉన్న ఇద్దరు పిల్లలు.
లేదు మేడం. అని ఇక నేను పోయి మొత్తం ఎంక్వైరీ చేస్తే చెప్పారు మేడం, ఇట్లా పలానా అంగన్వాడీ కాడ పిల్లగాళ్ళు ఉంటుంది అంటే అక్కడ పోయి మేడం కలిసిన మేడం, ఆధార్ కార్డు కొద్దిగా ప్లీజ్ మేడం ఇట్లా జరిగింది నా పరిస్థితి, మా ఆయన ఇట్లా వెళ్ళిపోయాడు అంటే, అవును ఒక ఆయన వస్తాడు తెల్లగా ఆటో వేసుకొని, ఆయన మీ ఆయనేనంటే మా ఆయనే అమ్మ అని చెప్తే, సార్ కొద్దిగా ఆధార్ కార్డు నాకు పంపించండి అమ్మ అంటే పంపించింది మేడం. దాని ప్రకారం కర్నూలు అని ఆ అమ్మాయిది అడ్రస్ వచ్చింది మేడం. వెంకటలక్ష్మి విజయలక్ష్మి అమ్మాయి పేరు, కర్నూలు దుగ్గోడ అని వచ్చింది మేడం. సరే మా మరిది నువ్వు మా ఆయనకి పెట్టుకొని ముప్పై వేలు ఇచ్చావు కదా, ఆ బండికి పెట్టుకొని నాకు కూడా ముప్పై వేలు ఇయ్యి, ఆ బండి పెట్టు బండి మీదనే నా బండి కానీ నీకు ఎక్కడ సంతకం పెట్టో పెడతానయ్యా అని మళ్ళీ ముప్పై వేలు తీసుకున్నా మేడం. అదే మరిదితోటి రాయ్య మరి ఆ అబ్బాయి కారు కూడా తోలుతారు మేడం, రాయ్య పోదాం మరి ఇగో పలానా అడ్రస్ నువ్వు కారు తోలుతావు కదా రాయ్య పోదాం అని అంటే ఇరవై వేలకు మాట్లాడుకున్నాం మేడం మేడం కారు.
మా నా నా పెద్ద బిడ్డ, మా పెద్ద అల్లుడు, మా అల్లుడు, ఇంకొక చెల్లి అవుతుంది, ఆ అమ్మాయి, మా మరిది, నేను ఒక ఆరుగురు వెళ్ళాం మేడం.
ఓకే.
కర్నూలు భద్రాచలం రెండు గంటలకు పద రెండు గంటలకు స్టార్ట్ అయ్యా వెళ్ళాం మేడం. కర్నూలు ఇంట్లో తెల్లగట్ల నాలుగైంది మేడం.
కాదమ్మా, ఒక ఇరవై ఏళ్ళు కలుసున్న సెకండ్ వైఫ్ అనుకుందాం నువ్వు. నిన్ను పిల్లల్ని వదిలేసి అన్ని బాధ్యతలు చూసుకున్నా కూడా మళ్ళీ కొత్తగా ఇంకొక ఆవిడ పట్టుకొని లేచిపోయాడు, పారిపోయాడు ఒక రకంగా. అలాంటి వ్యక్తి కోసం నువ్వెందుకు ఇంత తాపత్రయపడుతున్నావు, ఎంత బాధపడుతున్నావు?
లేదు మేడం, నాకు ఆయన కావాలి మేడం, చాలా మంచోడు మేడం, నాకు ఏ రోజు ద్రోహం చేయలేదు.
ఓకే.
ఎంత మంచోడు అంటే అసలుకే నాకు కన్నె నీళ్ళు కూడా రానివ్వలే మేడం.
ఇప్పుడు వస్తున్నాయి అవే కదమ్మా. ఇప్పుడు వస్తున్నాయి ఏంటి?
అసలు ఎంత
కళ్ళీళ్ళగా? కన్నీళ్ళ లేకపోతే ఇంకేమన్నా వస్తున్నాయా?
లేదు
కదా, కన్నీళ్ళేగా.
ఇప్పుడు
ద్రోహం ఏంటి? అది ద్రోహం కాదా? నిన్ను వదిలేసి వేరే వాళ్ళతో లేచిపోవడం ద్రోహం కాదా? నీ మంచితనంతో నువ్వు అట్లా ఆలోచిస్తున్నావు, నీ పిచ్చితనంతో ఆలోచిస్తున్నావు. ఆడు నీకు ద్రోహం చేసినట్టే లెక్క ఆయన. అర్థమవుతుందా? కన్నీళ్ళు రానివ్వకపోవడం ఏంటి? అతను వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఏడుస్తున్నట్టే లెక్క నువ్వు. ఓకే చెప్పు నాన్న.
అని వెళ్ళిపోయాను మేడం. ఇంకా కర్నూలుకి వెళ్ళాం మేడం. వెళ్ళి వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న అందరిని కలిసి కలిసాం మేడం. మా అమ్మాయి రాలేదు, మా అమ్మాయి పలానా చోట పని చేస్తుంది, మా అమ్మాయి పెద్ద తిరిగిపోద్ది, దాన్ని వదిలేసుకున్నాం ఎప్పుడో, మాకు అవసరం లేదు అని అన్నారు మేడం.
వాళ్ళు వాళ్ళకి చేతులు వదిలేశారు
అంటే వాళ్ళ వదిన వచ్చింది, వదిన వచ్చి మా అమ్మాయి చిన్న అమ్మాయి, మా అమ్మాయిని ఏదో మోసం చేసిండు మీ ఆయనే అది ఇది అని ఆమె మాట్లాడుతుంది. సరే అమ్మ ఇదంతా వద్దు, ఎందుకు నా భర్త నాకు కావాలి, మీ కాడికి వస్తేనే నాకు చెప్పండి, మా కాళ్ళు మా కాడికి వచ్చి మీకు చెప్తామని ఫోన్ నెంబర్ తీసుకుని వచ్చేసినాం మేడం. వచ్చేసినాక ఇక ఆయనే ఫోన్ చేసిండు మేడం. వచ్చేసినాక ఒక వారం ఒక పది రోజులు ఫోన్ చేసాడు.
సో మీరు వెళ్ళి ఎంక్వైరీలు చేస్తున్నారని అతనికి తెలిసింది కూడా. ఓకే.
ఫోన్ చేసి ఇట్లా వెళ్ళావంటే ఏ చేసావంటే ఎందుకు డబ్బులు ఖర్చు పెడుతున్నావు, ఎందుకు అట్లా తిరుగుతున్నావు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, హైదరాబాద్లో ఉన్నాను, వస్తాను అని అంటున్నాడు. మరి రాయ్యా రా, మరి నీకోసం నీకు ఏమన్నా నేను చేస్తున్నాను, ఎంతగానో ఏడిపిస్తున్నావు నువ్వు అంటే నేను పడిచి వస్తున్నాను కదా. ఇంకోటి మేడం, మా అక్క సొంత అక్కను కూడా మేడం, మా అక్కను కూడా మోసం చేశాడు మేడం వీడు. కానీ మా వాళ్ళందరినీ కూడా నా మొగుడే మంచోడు అని చెప్పి మా అక్కను కొట్టాను మేడం. మా అక్కను కొట్టి మా మా మీద డెబ్బై వేల రూపాయలు పంచాయతీ వేస్తే ఒక్క రూపాయి కట్టను, నా మొగుడు తప్పులేదు, ఆడదాన్ని కూడా తప్పే ఉంటుందని చెప్పి మా ఆయన్ని వెనకేసుకొని అక్కడి నుంచి వచ్చేసాను మేడం. అక్కను కూడా మోసం చేశాడు మేడం.
అంటే ఏ రకంగా అమ్మా? ఫిజికల్గా ఆవిడతో కూడా కలిసాడా?
ఆమెతో కూడా సంబంధం పెట్టుకున్నాడు మేడం. మా అక్కకి డబ్బులు తీసుకోవటం, మా అక్క అది ఇది కొనియటం, నేను హాస్టల్లో పనికి పోయేదాన్ని, అలా చేశాడు మేడం. సరే అని ఇక ఉన్నా మేడం. ఇక నా భర్త నాకు కావాలని చెప్పి నేను అక్కడ పోరాడుతూనే ఉన్నాను మేడం. కావాలనే కావాలని అంటూనే ఉన్నా. వచ్చేసిన వచ్చినాక ఫోన్ చేసిండు మేడం. పది రోజులకు ఫోన్ చేసి ఎందుకు డబ్బులు ఖర్చు పెడుతున్నావు, అక్కడెక్కడ ఎందుకు తిరుగుతున్నావు, నీ హెల్త్ బాగాలే కదా, అది మన హెల్త్ బాగాలేని సంగతి తెలుసు, నాకంటూ ఎవరు లేరు, పిల్లలు ఉన్నారు మేడం, పెద్దవాళ్ళే. వాళ్ళు నన్ను ఇప్పుడు పోయినా కూడా బంగారులో చాదుకుంటారు కాదంటలే. కానీ ఇప్పుడు నాకు పెద్ద కొడుకు మా చిన్న కొడుకు చాలా మంచివారు మేడం. వాళ్ళ కాడికి వెళ్తేనేమో పిల్లలు కొట్టుకుంటారు కోడళ్ళు. నేను అడిగిన అనుకో, అడిగితేనే నీవే అవుతుంది అది అని మా కోడళ్ళు అంటారు. అని నేను వాళ్ళ కాడికి కూడా పోవటం మానేసిన మేడం. నా భర్త నాకు కావాలని పోరాడుతూ ఉన్నా మేడం. రామ్మ అంటే వస్తాను కానీ మళ్ళీ పంచాలు గించాలు పెట్టొద్దు, నన్ను కొట్టొద్దు చేయొద్దు అంటే నాకు ఏదో పొరపాట్లు ఏదో కోపం మీద రెండు దెబ్బలు కొట్టానయ్యా. నేను ఏ రోజైనా నేను ఒక మాట అన్నానా?
నాలుగు బీకే
ఆ రోజు కొట్టాను మేడం. నాకు చెప్పినప్పుడు వీడు నా లవరు నా పేర అన్నప్పుడు కొట్టాను మేడం. అన్నాక తర్వాత వస్తాను, ఎవ్వరు కొట్టేయొద్దు చేయొద్దు పంచలు పెట్టొద్దు, నేను ఏం చేయనయ్యా, నీ మీద ఒట్టు రాయ్యా అంటే వస్తానని వచ్చాడు మేడం. తెల్లగట్ల నాలుగు గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఫోన్ చేశాడు.
ఓకే.
తెల్లగట్ల నాలుగు గంటలకు వచ్చేసాడు. వచ్చి మా మనవరాలకు ఒక నాలుగైదు ఫ్రాకులు అయ్యి కొనుక్కొచ్చాడు. ముప్పై వేలు పట్టుకెళ్ళిపోయాడు. ఒక రూపాయి కూడా తేలేదు, ఐదు వేలు పట్టుకొచ్చాడు. నేను డబ్బులు కూడా అడగలేదు మేడం. ఫ్రాకులు తెచ్చాడు, అయిపోయింది. మళ్ళీ ఉన్నాడు మేడం. ఉన్నాక లేదు మేడం, రాలే మేడం.
ఆటో వచ్చేసిందమ్మా వెనక్కి?
నేను ఒక ముప్పై వేలు తీసుకున్నా, ఆయన ముప్పై వేలు తీసుకున్నాడు.
సార్.
ఇంకా మా మరిది కాడే ఉండిపోయింది. వచ్చాడు మేడం. వచ్చినా కూడా నేను ఇంకేం మాట్లాడలే, ఖాళీగా ఉంటున్నాడు. ఖాళీగా ఉంటున్నాడు. మా పెద్ద అబ్బాయి అన్నాడు కదా, ఇంకెందుకు ఖాళీగా ఉంటున్నావు బాబాయ్, నా ఆటో ఉందిగా, నా ఆటో తోలుకో బాబాయ్, మంచిగా ఉండండి ఇప్పటికైనా, ఎందుకు అమ్మను బాధ పెడతావు, నేను నమ్మింది కదా బాబాయ్, మమ్మల్ని చిన్నపిల్లలు
ఆవిడ వదిలేసి వచ్చాడా లేకపోతే అక్కడ ఉంచే ఉంచే?
తెలియదు మేడం ఆ సంగతి నాకు. అసలు నేను అసలు ట్రాఫిక్ అడగలే మేడం.
వచ్చాడు అదే గొప్ప అనుకుంటున్నాను.
డబ్బులు డబ్బులు కూడా అడగలే మేడం.
మళ్ళీ వెళ్ళిపోతాడేమో నీ భయం.
సరే అని ఆటో తోలుకోయాను, సరే తోలుకుంటా అన్నాడు. ఒక నాలుగు రోజులు ఇంట్లోనే ఉంటే నేను బయటకు వెళ్ళను, నా మొఖం నాకు బయట చెబుద్ది కదా అన్నాడు. సరే ఉండమని చెప్పిన మేడం. ఉన్నాడు, మంచిగా చేశాడు మేడం. మళ్ళీ ఏమైందో చెప్పాలి కూడా మళ్ళీ వెళ్ళిపోయాడు మేడం. మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇంట్లో పదిహేను వేలు డబ్బులు ఉంటే పట్టుకుని వెళ్ళిపోయాడు డబ్బులు. మళ్ళీ వెళ్ళిపోయాడు మేడం.
ఒకసారి ఆటో తీసుకెళ్ళి తాకట్టు పెట్టి ఎంజాయ్ చేశాడు. అక్కడ డబ్బులు అయిపోయినాయి, నువ్వు ఫోన్ చేసావేమో అన్నట్టు ప్రేమతో వచ్చినట్టు. ఎన్ని రోజులు ఉన్నాడమ్మా రెండోసారి వచ్చి?
నెల రోజులు ఉన్నాడు మేడం.
ఓ నెల రోజులు ఉండి మళ్ళీ ఓ పదిహేడు వేలు పట్టుకుని వెళ్ళిపోయాడు.
పదిహేడు వేలు పట్టుకొని మళ్ళీ వెళ్ళిపోయాడు మేడం. వెళ్ళిపోయి ఫోన్ చేసి, ఇగో నేను ఎక్కడికి వెళ్ళలేదు, నువ్వు నా గురించి ఎతకొద్దు చేయొద్దు, డబ్బులు ఖర్చు పెట్టొద్దు, నేను బొంబాయి వెళ్తున్నాను, దుబాయ్ వెళ్తున్నాను, బొంబాయి అన్నాడు మేడం. అక్కడ పని చేసి డబ్బులు సంపాదించుకొని నిన్ను కూడా అక్కడికి తీసుకెళ్ళిపోతాను, సో అక్కడ సెటిల్ అయిపోదాం, నువ్వు ఎక్కడ తిరగకు, నా మీద నమ్మకం ఉంటేనే ఉండు, లేకపోతే అక్కడెక్కడ తిరిగి వేస్ట్ ఖర్చు పెట్టుకో అన్నాడు మేడం. సరే నేను ఆయన మీద నమ్మకంతో సైలెంట్గా ఉన్నా మేడం. ఫోన్ చేస్తూనే ఉన్నాడు మేడం. నువ్వు ఎలా ఉన్నా రోజు చేస్తున్నాడు ఫోన్, మాట్లాడుతూనే ఉన్నా. కానీ ఒకరోజు నెల పదిహేను రోజులు ఫోన్ చేసి ఏమని చెప్తున్నాడు మేడం, నేను హైదరాబాద్లో డ్యూటీ చేస్తున్నాను, ఇదిగో వీడియో కాల్ చేసి చూడు పేషెంట్ గిట్ట అంతా చూపించాడు మేడం. నేను నమ్మాను మేడం. ఇగో పదిహేను రోజులు అయితే ఇంకో పదిహేను రోజులు అయితే శాలరీ తీసుకుంటా, రెండు నెలలు శాలరీ తీసుకొని వస్తాను, ముప్పై వేల రూపాయలు డబ్బులు వస్తాయి నాకు, డబ్బులు తీసుకుని వస్తాను అన్నాడు మేడం. సరే అయ్యా రాయా అన్నాను. ఇక శాలరీ పదిహేను రెండు నెలలు పూర్తి అయిపోయింది మేడం. శాలరీ కూడా తీసుకుంటున్నట్టుగా కూడా వీడియో చూపించాడు మేడం. వీడియో కాల్ చేసి ఇక డబ్బులు తీసుకుంటున్నాను, ఇక రైల్వే స్టేషన్కి వస్తున్నాను, ఇక ట్రైన్ ఎక్కుతున్నానని మొత్తం వీడియో కాల్ చూపించాడు మేడం. చూపించాడు. కరెక్ట్ తొమ్మిది గంటలకు ట్రైన్ ఎక్కుతున్నాను చెప్పాడు మేడం. తొమ్మిది గంటలకు ట్రైన్ ఎక్కాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేశాడు మేడం.
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేశాడు. పెట్టేసి మా అక్క పెద్దక్క నేను ఇంకా వస్తాడు ఇంకా వస్తాడు చూస్తూ ఉన్నాం. కుక్క ఉంది ఆ నైట్గా కలుస్తే కుక్క అరుస్తుంది, మేము ఇద్దరు నిద్రపోకుండా చూస్తూ ఉన్నాం మేడం. ఇక రాలే మేడం, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది, ఫోన్ ఆన్ కావట్లేదు. ఇక ఆ ఫోన్ మా మా అక్క వాళ్ళ ఇంటి ఎదురుగా ఒక పోలీస్ ఆయన ఉంటే ఆ ఫోన్ ఒకసారి కొంచెం లొకేషన్ చూడండి సార్, ఎక్కడున్నాడో చూడండి సార్ అంటే చూశాడు మేడం.
హ్మ్.
చూసి తిరుపతిలో ఉన్నాడమ్మా అని చెప్పాడు. తిరుపతిలో ఉన్నాడు, అదే తిరుపతికి ఎందుకు వెళ్ళినానంటే ఇక
నీకేమో దుబాయో బొంబాయో అని చెప్పినవాడు తిరుపతిలో మళ్ళీ దుకాణం స్టార్ట్ చేశాడు
అని మేడం. నిన్ను ఇక సరే సరే నీకు ఫోన్ ఇక వాడికి ఏమో నేను ఇష్టం లేదనుకుంటే ఏమో అని మనసు ఇరగొట్టుకొని ఉన్నా మేడం. ఉండి ఇక మా అక్క నేను పప్పలు ఏదో పక్కన చేసుకుంటా ఉంటే మళ్ళీ వీడియో కాల్ చేశాడు మేడం. వీడియో కాల్ ఫోన్ చేసి ఏం చేస్తున్నావు అంటున్నాడు. నాకమ్మా ఏం మాట్లాడాలి నాకు ఏం అర్థం కాలేదు మేడం. ఇంకా ఎక్కువ మాట్లాడితే నూనె మొహాన్ని పోసేస్తా దగ్గరుంటే, అసలు నువ్వు మాట్లాడకు, ఎందుకు చేస్తున్నావు, నన్ను ఎందుకు టార్చర్ పెడుతున్నావు, నన్ను బతకనిస్తావా చచ్చిపోమంటావా అని తిట్టాను మేడం.
ఓకే.
తిడితే ఇక ఏం లేదు, ఇగో నీకు దండం పెడతాను, నువ్వు నాకు కావాలి, నేను మోసం చేయను, నేను పలానా దగ్గర ఉన్నాను, నువ్వు ఎక్కడున్నావు కూడా నాకు అడ్రస్ మొత్తం తెలుసు, కానీ నేను రాను, నాకు అవసరం లేదు నువ్వు అని అన్నాను మేడం.